Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మనం వచ్చేసాము రేణు డిజైనర్స్కి. ఇక్కడ ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ దగ్గర నుంచి mother daughter combo trendy outfits వరకు ఉంటాయి. Kphb రోడ్ నెంబర్ ఫైవ్లో లొకేట్ అయిందండి. ఇవాళ వీడియోలో ఈ వీక్ కొత్తగా ఏం కలెక్షన్స్ వచ్చాయి చూస్తున్నాము. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి మంచి వెరైటీస్ వచ్చాయి రీజనబుల్ ప్రైజెస్లో. అలాగే మనకి ఇప్పుడు wedding season coming up festivals ఉన్నాయి కాబట్టి షాపింగ్ చేద్దాము అనుకున్న వాళ్ళు, చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయి. సో అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోస్ ప్రతి వీక్ వేరే వేరే షాప్స్ నుంచి వస్తూనే ఉంటాయి.
హాయ్ అండి, welcome to Renu's designers. మన షాప్ వచ్చేసి Kphb కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్లో ఉందండి. మన దగ్గర వచ్చేసి కస్టమైజ్ చేసిన long frocks, crop tops, mother and daughters combos కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్ చూసాం, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇంకో కొత్త కలెక్షన్తో మీ ముందు వచ్చేసాము. చూడండి, లేటెస్ట్ కలెక్షన్తో వచ్చేసాము. చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చేసి ఉంటుంది. చూడండి, లెహంగా అండ్ బ్లౌజ్ అండి.
మనకి లెహెంగా వస్తుంది. ఓకే,
చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన గేరా కూడా వచ్చేసి మనకు ఫోర్ మీటర్స్ ఫ్లేర్ అనేది ఉంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా దీని లోపల ఉంటుంది. మన ఎల్బో త్రీ ఫోర్త్ షార్ట్ ఎలా కావాలన్నా మన కలర్ కస్టమైజేషన్ చేసేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మన కలర్స్ అనేది త్రీ కలర్స్ అవైలబుల్ ఉంది madam. Three to four colours. మీకు ఏ కలర్
మీకు లైట్ వెయిట్ వచ్చేస్తుంది, షిమ్మర్ స్టైల్లో ఉంటుంది మీకు.
షిమ్మర్ స్టైల్లో కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
అవును.
చాలా లైట్ వెయిట్ మేడం ఇది.
ఓకే,
పిల్లలు అయితే చాలా హ్యాపీగా వేసుకుంటారు.
యా. సో నైట్ టైమ్స్ కూడా గ్రాండ్ ఉంటుంది మనకి.
దీని ప్రైస్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి మనకు two four madam, two thousand four hundred.
Two thousand four hundred.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకు ఫ్యాబ్రిక్ అయిపోతుంది.
ఓకే
చూడండి మేడం, నెక్స్ట్ వచ్చేసి మనకు బనారస్లో మేడం, లైట్ వెయిట్ బనారస్లో మనకి డిజైన్ అనేది వచ్చే మొత్తం ఎలిఫెంట్ వచ్చి బనారస్ టైప్లో ఉంటుందండి. లేస్ కూడా వచ్చేసి మనకు రెడ్ లేస్ అనేది మనం ప్రొవైడ్ చేసాము. యోక్ ప్యాట్ కూడా వచ్చేసి మనకు గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంటుంది.
okay
హ్యాండ్స్ కూడా దీని లోపల ఉంటుందండి. మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు.
బార్డర్ తోటి ఇచ్చేసారు బ్లౌజ్.
బార్డర్ బార్డర్తో ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు two thousand eight hundred madam.
ఓకే
దీనికి చున్నీతో మీకు కావాలి అనుకుంటే మటుకి మనకు త్రీ ఫోర్లో విత్ చున్నీ అనేది మనం ప్రొవైడ్ చేస్తామండి. సెట్ కూడా చెప్తున్నాను, వితౌట్ సెట్ కూడా చెప్తున్నాను. కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారంగా మీరు ఆర్డర్ బేస్ చేసుకోవచ్చు. మాకు చున్నీతో కావాలి అంటే మనకు చున్నీ అటాచ్ అవుతుంది. దీంట్లో వచ్చేసి మన కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. త్రీ కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
కం
సాఫ్ట్ క్లాత్ అండి, చాలా సాఫ్ట్ క్లాత్, సాఫ్ట్ బనారస్ ఉంటుంది.
ఓకే,
కలర్ కాంబినేషన్ చాలా beautiful, Parrot green, pink వర్క్ వస్తుంది.
మంచి parrot green. మీరు చూసుకుంటే బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేస్తుంది, మగ్గం వర్క్ లేస్.
ఓకే,
చాలా బ్యూటిఫుల్ మేడం. ఇది కూడా లైట్ వెయిట్ బనారసే ఉంది. చాలా మంచి రెస్పాన్స్ ఉందండి.
ఆల్ ఓవర్ క్రీపర్ స్టైల్లో వస్తుంది, మీకు లేస్ వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ ఇది మనకు వచ్చేసి జరీ ఉంటుంది మేడం. ఇది మనకి ఇది పెయింట్ కాదండి, కస్టమర్స్ డౌట్ పడద్దు.
ఓకే,
ఇది మొత్తం జరీ ఉంటుంది.
అవును.
లేస్ కూడా వచ్చేసి మనం కస్టమైజేషన్ చేయించామండి.
ఓకే,
దీనికి ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు ఇలా వచ్చేస్తుంది.
మంచి బ్రైట్ కలర్.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. విత్ చున్నీ అయితే మనకు త్రీ సిక్స్ త్రీ ఫోర్ అండి. వితౌట్ చున్నీ అయితే టూ ఎయిట్ మేడం. దీనిలో వచ్చేసి నెక్స్ట్ మంచి బ్రైట్ పింక్ అండి.
ఓకే,
ఎల్లో అండి, హల్దీకి అయితే సూపర్ ఉంటుంది.
చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మీకు.
నెక్స్ట్ వచ్చేసి green, bottle green.
Bottle green, మీకు లేస్ కూడా గోల్డ్తో ఇచ్చేసారండి, కాంట్రాస్ట్ కాకుండా నీట్గా. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మనకి ఇంకో డిజైన్ మేడం, బనారస్లోనే లైట్ వెయిట్ బనారస్లోనే ఇంకో డిజైన్ వచ్చేస్తుంది. దీంట్లో ఏంటంటే మనకు ఆపోజిట్గా మనకు కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది మేడం.
కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్గా ఉంటుంది. మనకు కావాలంటే కాంట్రాస్ట్ చున్నీస్ కూడా మనము చేసేసుకోవచ్చు అనమాట.
ఓకే
దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకు two thousand eight hundred madam. దీంట్లో మనకు కలర్స్ అనేది మీకు చూపిస్తున్నాను. ఏ కలర్ కావాలన్నా నా స్క్రీన్ షాట్ చేసి పంపించండి.
ఓకే,
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లుక్ వైజ్ వేరింగ్ తర్వాత కూడా మీకు మంచి లైట్ వెయిట్గా ఉంటుంది.
లుక్ వస్తుంది. Royal blue. Yes,
next వచ్చేసి
మనకి ఈ కాంబినేషన్లో అయితే బ్రైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయండి.
మీకు ఏ కలర్స్ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ చేసి పంపించండి.
నెక్స్ట్ మెహందీ గ్రీన్ వస్తుంది, లైట్. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి
మంచి ట్రెండింగ్ కలర్ అండి, లైట్ లావెండర్. యా,
నెక్స్ట్ వచ్చేసి మనకు బనారస్లోనే డబల్ షేడ్ మేడం. కింద బార్డర్ వచ్చేసి మనకు షేడెడ్ వస్తుంది.
అది కాంట్రాస్ట్లో వస్తుంది మనకి, yellow with wine colour వస్తుంది మీకు.
బార్డర్ బ్లౌజ్ అనేది వైన్ కలర్ వస్తుంది. దీని ప్రైస్ అనేది మనకు త్రీ థౌజండ్ ఉంటుంది మేడం.
ఓకే
దీంట్లో మన గేరా కూడా వచ్చేసి మీరు చూసుకోవచ్చు లైట్ వెయిట్లో. ఎందుకంటే లైట్ వెయిట్ చాలా వెళ్తున్నాయండి. మాకు ఆఫ్లైన్ అయితే అస్సలు ఆగట్లేదు.
okay,
online కోసం స్పెషల్లీ కస్టమర్స్ కోసం అని చేపించాము ఈ ప్యాటర్న్స్ అనేవి.
yeah.
మీకు ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ చేసి వెంటనే పెట్టండి madam.
Next pink with yellow అండి, ఆల్ టైమ్ హిట్ కలర్ అనే చెప్పొచ్చు.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు వేర్ చేసిన తర్వాత కూడా గ్రాండ్గా ఉంటుంది.
గ్రాండ్గా ఉంటుంది. ఇది సెల్ఫ్లో వస్తుంది, లైట్ టు డార్క్. మిగతావన్నీ మనకు కాంట్రాస్ట్లో చూసాం కాంబినేషన్. ఓకే, సో వీటి ప్రైస్ కూడా Three thousand.
Three thousand madam.
మీకేమన్నా దుప్పటాస్ కావాలంటే సెట్ చేసి ఇస్తారు, ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు కలంకారీలో మేడం, లైట్ వెయిట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే,
ఒక చున్నీ అనేది మీకు వేసి చూపిస్తున్నాను మేడం. మీకు చున్నీ కావాలంటే చున్నీ ప్రైస్, వితౌట్ చున్నీ అంటే వితౌట్ చున్నీ. ఇలా వచ్చేస్తుంది మేడం. లేస్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఫ్రంట్ పార్ట్ వచ్చి కూడా వచ్చేసి ఇలా వీ నెక్లో ఇచ్చేసాము,
వీ నెక్ ఇచ్చి నెక్ కూడా లేస్ ఇచ్చారు, front and back.
Lace ఇచ్చేసాము. Front back hands కూడా మీకు లేస్ ఇచ్చామండి. మీకు ఇట్లనే సెట్ మొత్తం కావాలి అనుకుంటే మటుకి three six madam.
Okay, dola silk వస్తుంది మనకి, రఫ్ అండ్ టఫ్ వాడచ్చండి.
Dola silk మొత్తం ప్యూర్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చు. త్రీ ఫోర్కి వస్తుంది మేడం సారీ సెట్ వచ్చేసి.
Three four.
Lehenga blouse కావాలంటే టూ ఎయిట్.
ఓకే,
దీంట్లో వచ్చేసి మన కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది.
నెక్స్ట్ వైన్ కలర్ అండి. మీకు డిజైన్ కూడా చేంజ్ అవుతుంది, ప్రింట్స్.
ప్రింట్స్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఏ ప్రింట్కి ఆ ప్రింట్కి మీకు డిఫరెన్స్ అనేది వస్తుంది. దీన్ని మనకి చున్నీ కావాలి అనుకుంటే మనం ఇలా చేసుకోవచ్చు, ఎందుకంటే ప్రింటర్ ఉంది కాబట్టి మనకు ప్లెయిన్ చున్నీ వేస్తే హిట్ వస్తుంది.
ఓకే, ఇట్లా. ఓకే, ఇలా వచ్చేస్తుంది.
సెట్ ప్రైస్ వచ్చేసి త్రీ ఫోర్ అండి. వితౌట్ సెట్ అయితే మీకు టూ ఎయిట్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ ఉందండి.
మనకి వీటికి బ్లౌజెస్ అనేది హైలైట్ అండి.
ఇది కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే,
దీనికి మనకి చున్నీ అనేది ఇలా వచ్చేస్తుంది.
మీకు రెడ్ కాదు వేరే కలర్ కావాలన్నా చేసిస్తారు.
కావాలన్నా ఇస్తాం.
ఓకే,
నెక్స్ట్ అండి, ఇది కూడా హైలైట్ పీస్ అండి,
హాఫ్ వైట్ మీద వస్తుంది మీకు. ఎస్,
చాలా బాగుంటుంది. ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి.
నెక్స్ట్ ఇది ఫ్లవర్స్ వచ్చేస్తుంది.
ఎందుకంటే చాలా లైట్ వెయిట్ మేడం ఇది, రఫ్ అండ్ టఫ్ మనం వాష్ కూడా చేసేసుకోవచ్చు.
అవును,
నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి కూడా మనకు చున్నీ పేరప్ చేస్తున్నామండి. ఇది పేరప్ చేస్తేనే దీనికి మంచి లుక్ వస్తుంది.
దుప్పటా అనేది మీ చాయిస్ అండి, ఆప్షన్ అనమాట. ఓకే,
వచ్చేసి ఇప్పుడు కొత్త ఫ్యాబ్రిక్ వచ్చిందండి మనకు, క్రష్లో ఉంటుంది సిల్క్, క్రష్ సిల్క్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంతా మీకు అంతా థ్రెడ్ వర్క్ మేడం.
మొత్తం రోజెస్ స్టైల్లో ఇచ్చేసారు.
కిందంతా మీరు బార్డర్ చూసుకోవచ్చు.
దామాన్ హైలైట్ అండి, కట్ వర్క్ ఇచ్చి హెవీ గ్రాండ్గా ఇచ్చారు.
దీంట్లో మనకు హ్యాండ్స్ కూడా మనకు వర్క్ వస్తుందండి.
ఓకే, నైస్,
హ్యాండ్స్ కూడా మనకు వర్క్ వస్తుంది. మనకు సింపుల్ అండ్ గ్రాండ్ అండి.
సింపుల్ అండ్ గ్రాండ్ ఉందండి మీకు.
మరి దీనికి లెహంగా అండ్ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి మనకు త్రీ థౌజండ్ మేడం.
ఓకే,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్ కాంబినేషన్స్.
That మనకి న్యూ ప్యాటర్న్ అండి,
న్యూ ప్యాటర్న్ మేడం, ఎందుకంటే ఇప్పుడు నెట్ ఇవి కాకుండా కొంచెం డిఫరెంట్ కావాలి అనుకున్న వాళ్ళకి చాయిస్గా అన్ని ఐటమ్స్ మీకు చూపిస్తున్నాను మేడం. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
మంచి పిస్తా గ్రీన్. ఎస్,
ఇప్పుడు మన క్రిస్మస్కి, సంక్రాంతికి అంతా ఇప్పుడు అబ్రాడ్ నుంచి కూడా బుక్ చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు మనకు తొందరగా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి బుకింగ్ మనం బుకింగ్ అనేది చేసేసుకోవచ్చు.
అవును
ఫెస్టివల్స్ మనకు స్టార్ట్ అయిపోయింది.
అవును. One more wine colour.
చాలా లైట్ వెయిట్ మేడం. అది కొంచెం తిక్కున్నా మన కాస్ట్ తగ్గిపోతుంది, కానీ ఇది చాలా అసలు చాలా light weight.
Okay
Three thousand. ఇది ఓవరాల్ ఉంటుంది మేడం, మీకు ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్క్ వస్తుంది, ఓవరాల్ వర్క్ వస్తుంది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మనకు బనారస్లోనే మేడం ఇంకో ఐటమ్, లైట్ వెయిట్లో ఉంటుంది. మనకు ప్రింట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ కూడా వచ్చేసి మనకు కాంట్రాస్ట్ ఇచ్చేసాము. యోక్ పార్ట్ అనేది వస్తుంది.
యా, మంచి డస్టీ కలర్ చార్ట్.
దీంట్లో మన కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంది మేడం.
సో వీటి ప్రైస్ అండి?
వీటి ప్రైస్ వచ్చేసి మనకు three thousand madam, three thousand.
okay, మనకి లేస్ డిజైన్ కూడా వేరేగా వస్తుందండి.
వేరే వేరేగా వస్తుంది మేడం, ఎందుకంటే మన క్లాత్ని క్వాలిటీని బట్టే మనకు ప్రైజెస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు అంతా ఇవి కలెక్షన్స్ అంతా మన ఫెస్టివల్ మ్యారేజ్ కలెక్షన్స్ కాబట్టి మనకు డిఫరెంట్గా ఉంటుంది.
నైస్.
నెక్స్ట్ వచ్చేసి మన grey and blue.
Next navy blue, grey with navy blue వస్తుంది మీకు. ఓకే
నెక్స్ట్ వచ్చేసి మేడం ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ మీద మనకు ఆల్ ఓవర్ మనకు వర్క్ వచ్చి ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ మొత్తం. మనకు సింపుల్గా గ్లాస్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్ కూడా వచ్చేసి ఇలా మనం డిజైన్ ఇచ్చామండి, cut work design.
ఓకే, cut work స్టైల్లో వస్తుంది.
బ్యాక్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది పాట్ నెక్.
యూనిక్ పాట్ నెక్.
మన యాజ్ యూజువల్ మన కస్టమర్ తెలిసింది మార్జిన్స్ అనేవి మనకు ఉంటాయి, మనము కస్టమైజేషన్ చేసేసుకోవచ్చు.
అవును.
మీకు ఓవరాల్గా లుక్ వచ్చేసి కింద ఫోర్ మీటర్స్ గేరా వస్తుందండి, ప్యూర్ జార్జెట్.
ఓకే, మనకు అవుట్లైనింగ్ కూడా వస్తుంది డిజైన్కి.
చాలా బ్యూటిఫుల్ ఉంటుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి మనకు twenty six thirty six hundred, three thousand six hundred.
Three thousand six hundred. మనకి ఇది బ్రాసో స్టైల్లో వస్తుంది.
మొత్తం జార్జెట్ అండి, జార్జెట్ మీద మీకు వర్క్ వస్తుంది,
ఓకే, యా, మీకు ఆల్ ఓవర్ వచ్చేస్తుంది డిజైన్ అంతా.
ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్, ఇదైతే బ్రౌన్ వస్తుంది మీకు. ఓకే
నెక్స్ట్ వచ్చేసి మేడం ఇది ఒక కొత్త ఫ్యాబ్రిక్ మేడం. మనకు సిల్క్లో టిష్యూ ఉంటుంది మేడం. ఇదంతా మీరు ఇక్కడ గమనించవచ్చు, టిష్యూ ఉంటుంది, మొత్తం అంతా వర్క్ అండి,
ఓకే, మంచి షైనింగ్ కూడా ఉంది.
షైనింగ్ టిష్యూలో. ఇప్పుడు మనకు ఫర్దర్గా అంతా ఇవే బాగా రన్నింగ్ ఉంటుంది మేడం.
ఓకే, సెల్ఫ్ వస్తుంది మనకి కాంబినేషన్.
సెల్ఫ్ వస్తుంది కాంబినేషన్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
యా,
దీంట్లో మనకు కలర్స్ వస్తున్నాయి మేడం.
ఓకే,
స్లీవ్స్ ఇవే అన్ని పార్టీ వేర్ వేర్ మేడం.
కంప్లీట్ బర్డ్స్ థీమ్తో వస్తుంది మీకు.
ఫోర్ మీటర్స్ గేరా వస్తుంది మేడం కంపల్సరీగా,
యా, మీకు డిజైన్ అనేది కొంచెం చేంజ్ అవుతుందండి, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది.
Next parrot green.
Three thousand six hundred madam దీని ప్రైస్ వచ్చేసి. మన గేరా అనేది కంపల్సరీ ఫోర్ మీటర్స్ ఉంటుంది మేడం.
ఓకే.
ఒక త్రీ మీటర్స్ చేసినా మీకు ప్రైస్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, కానీ గేరా ఉంటేనే మీకు లుక్ బాగుంటుంది.
ఓకే, ఆరెంజ్ వస్తుంది మనకి, ఇది peach orange.
Peach orange. Next వచ్చేసి మనకు పింక్.
ఓకే.